విమర్శలతో కామెడీ బాగానే వర్కౌట్ అయింది. జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్ గా ఎవరు ఇలా విమర్శలు చేసింది లేదనుకోవచ్చు. 1999లో చంద్రబాబు నాయుడు సీఎంగా ఎదుర్కొంటున్న తొలి ఎన్నికల ప్రచారంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇంచుమించు అలాంటి విమర్శలు చేశారు. అయితే వైఎస్ఆర్ కు అది పెద్ద సానుకూల ఫలితం ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడి సుందర ముఖారవిందాన్ని చూసి ఎవరైనా ఓటు వేశారా అని ప్రజలనే ప్రశ్నించేవారు. ఇప్పుడు జగన్ కూడా ఇలాగే విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడుపై జగన్మోహన్ రెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలు పెద్ద సంచలనంగా మారాయి. రాజకీయంగా చంద్రబాబుపై చాలా మంది చాలా విమర్శలే చేశారు, చేస్తారు కూడా. ఇందులో ఆశ్చర్యపోవాల్సిన అంశాలు ఏమీ ఉండవు. కానీ తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ గ్లామర్ వ్యాఖ్యలు మాత్రం అటు సోషల్ మీడియాతో పాటు బయట కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత Vallabhaneni వంశీని పరామర్శించి వచ్చిన తరువాత జగన్ చేసిన వ్యాఖ్యలు చూసి జగన్ కు ఏమైంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. చంద్రబాబు లోకేష్ కంటే Vallabhaneni Vamsi గ్లామరస్ గా ఉన్నాడు, బాగా ఎదుగుతున్నాడు అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గం నుంచి. అందుకే కొడాలి నానిని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కంటే చక్కగా ఉంటాడు కాబట్టి. అవినాష్ కూడా ఎప్పుడో ఒకసారి టార్గెట్ అవుతాడు, ఎందుకంటే లోకేష్ కంటే చక్కగా ఉన్నాడు కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడి మనస్తత్వం. ఆయన ఆయన కొడుకు మాత్రం తన సామాజిక వర్గంలో లీడర్లుగా ఉండాలని చూస్తారు, ఇతరులు ఎవరిని ఎదగనివ్వరు అంటూ జగన్ కామెంట్ చేశారు. జగన్ వ్యాఖ్యలతో సీరియస్ గా సాగాల్సిన ఈ పొలిటికల్ ఎపిసోడ్ ను జగన్మోహన్ రెడ్డి మొత్తం కామెడీగా చేశారు అనే చర్చ వైసీపీ నేతల్లోనే సాగుతుంది. అయినా మగవాళ్ళ అందం గురించి, అందున రాజకీయ నాయకుల అందం గురించి మాజీ సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం ఏంటో అర్థం కావడం లేదు అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అయినా ఏ పార్టీ అయినా రాజకీయ నాయకుల అందం చూసి టార్గెట్ చేస్తుందా అనే చర్చ కూడా తెర మీదకు వచ్చింది.